Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటున్నాం. దానిలో శతక పద్యాలు శీర్షికన మనం కొన్ని శతక పద్యాలను నేర్చుకున్నాం. అలాగే ఈరోజు కూడా మనం ఈ వీడియోలో కొన్ని వేమన పద్యాలు నేర్చుకుందాం. ఎప్పట్లాగే నేను పిల్లలు చెప్పడానికి వీలుగా పదాలను విడదీస్తూ నెమ్మదిగా చెప్తాను. నేను చెప్పిన తర్వాత పిల్లలు నన్ను అనుసరిస్తూ పదాలను చెప్పండి. తర్వాత పద్యాన్ని పూర్తిగా చదువుకుని దాని భావాన్ని కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్లకు ధన్యవాదాలు. వాళ్ళు కూడా ఒక లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇక పద్యంలోకి వెళ్తే, ఉత్తముని కడుపున ఓగు జన్మించిన వాడు చెరచు వాని వంశమెల్లా చెరకు వెన్ను పుట్టి చెరచదా తీపెల్లా విశ్వదాభిరామ వినురవేమ. తనకున్నదాన్ని అంతటినీ విశ్వానికంతటికీ దానం చేసిన ఓ మనోహరమైన వాడా, ఓ వేమనా విను అంటూ పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు వేమన. పద్యాన్ని చదువుకుందాం, తర్వాత దాని అర్థాన్ని తెలుసుకుందాం. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడు చెరచు వాని వంశమెల్ల చెరకు వెన్ను పుట్టి చెరచదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నాడంటే, ఒక ఉత్తముడైన వాని కడుపున ఓగు అంటే దుర్మార్గుడు, చెడ్డవాడు, వాడు పుట్టినట్లయితే వాడి పుట్టుక జన్మం అనేది వాడి దుష్ట చేష్టల వలన వాడి వంశానికి అంతటికి కూడా చెడ్డ పేరుని తెచ్చిపెడుతుంది. దానికి ఉదాహరణగా వేమన ఏం చెప్తున్నాడంటే, చెరకు వెన్ను పుట్టి చెరచదాతి పెల్ల. చెరకు తెలుసు కదా మనకి, చాలా తీయగా ఉంటుంది. ఎప్పుడంటే ఆ చెరకుకి పైన వెన్ను రాకముందు దాన్ని కోసి తింటేనే తీయగా ఉంటుంది. ఆ చెరకుకి వెన్ను ఎప్పుడైతే వచ్చిందో ఆ వెన్ను వచ్చిన తర్వాత ఆ చెరకు యొక్క తీపంతా పోతుంది. అలాగే ఒక మంచివాడు కడుపున దుష్టుడు జన్మించినట్టయితే వాడి వలన ఆ వంశం యొక్క పేరంతా కూడా చెడిపోతుంది అని చెప్పి వేమన ఈ పద్యంలో మనకి చెప్తున్నాడు. ఇంకొక పద్యాన్ని నేర్చుకుందాం. మత్సరంబు మదము మమకారమనియడి వ్యసనములను తగిలి మసలబోక పరులకుపకరించి పరముండవగు పొమ్ము విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని చదువుకుందామా? మత్సరంబు మదము మమకారమనియడి వ్యసనములను దగిలి మసలబోక పరులకుపకరించి పరముండవగు పొమ్ము విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన గారు ఏం చెప్తున్నారంటే, మత్సరము అంటే అసూయ, మదము అంటే గర్వం, మమకారము అంటే ఎదుటివారి మీద ప్రేమ అభిమానం, ఇవన్నీ కూడా వ్యసనములు లాంటివట. ప్రేమ అభిమానం కూడా వ్యసనమే. ఎక్కువ ఎవరి మీద కూడా అతి ఎక్కువ ప్రేమ అనేది మనం పెంచుకోకూడదు. దాన్ని కూడా వ్యసనంగానే వేమన గారు చెప్తున్నారు. అలాంటి వ్యసనాలను వ్యసనాలకు లోబడి మనం మసలుతూ ఉన్నట్టయితే, నివసిస్తూ ఉన్నట్టయితే పరులకు ఉపకరించి పరముండవగు పొమ్ము. అలాంటి వ్యసనాలలో పడి మనం మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా పరులకు ఉపకరించి ఎదుటివారికి <clears throat> ఉపకారం చేసుకుంటూ పరముండవు అంటే గొప్పవాళ్ళగా మనం మారాలి అని చెప్తూ ఈ పద్యంలో వేమన మనకి మత్సరము, మదము, మమకారము ఈ మూడు వ్యసన వ్యసనాల్ని వదిలిపెట్టమని చెప్తున్నాడు. ఇంకొక పద్యం నేర్చుకుందాం. రాముడొకడు పుట్టి రవి కులమీడేర్చే కురుపతి జనియించి కులము జరచే ఇలను పుణ్య పాపమిలాగు కాదుకో. ఇలను పుణ్య పాపము ఈలాగు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? రాముడొకడు పుట్టి రవికులమీడేర్చే కురుపతి జనియించి కులము జరచే ఇలను పుణ్యపాపమిలాగు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన మనకి ఏం చెప్తున్నారంటే, రవికులము సూర్యవంశం, సూర్యవంశంలో జన్మించాడు శ్రీరామచంద్రుడు. ఆయన జన్మం వల్ల ఆ వంశానికే మంచి పేరు వచ్చింది. అలాగే కురుపతి, కురుపతి అంటే కౌరవరాజు, ఎవరు? దుర్యోధనుడు. ఆ దుర్యోధనుడు ఆ కురువంశంలో జన్మించి ఆ కులానికే చెడ్డ పేరు తీసుకొచ్చాడు. ఇలను పుణ్యపాపము, పుణ్యము పాపము అనేవి ఈ భూమి మీద ఈ విధంగా ఒక వ్యక్తి వలన ఆ మొత్తం వంశానికే మంచి పేరైనా రావాలంటే మంచి పేరు వస్తుంది, చెడ్డ పేరు రావాలంటే చెడ్డ పేరైనా ఆ వ్యక్తి వలననే వస్తుంది. ఇలను పుణ్యపాప మీలాగు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ అంటూ ఈ పద్యంలో వేమన గారు పాపపుణ్యాల గురించి, వంశం యొక్క మంచి పేరు చెడ్డ పేరు ఏ విధంగా ఎవరి వలన మంచి పేరు వస్తుంది, ఎలాంటి వారి వలన చెడ్డ పేరు వస్తుంది అనే విషయాన్ని ఈ పద్యంలో వివరంగా తెలియజేశారు వేమన గారు. ఇప్పుడు ఇంకొక మంచి పద్యాన్ని నేర్చుకుందాం.
హీన గుణము వాని ఇలు సేరనిచ్చిన ఎంత వానికైనా ఇడుముగలుగు ఈగ కడుపుజొచ్చి ఇట్టట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుమగలుగు ఈగ కడుపుజొచ్చి ఇట్టట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, హీన గుణము వాని, దుర్గుణాలు కలిగిన వాడిని, హీనమైన గుణాలు కలిగిన వాడిని ఇలు సేరజొచ్చిన, మనం ఇంట్లో వాడికి రావడానికి వాడికి అవకాశం ఇచ్చినట్లయితే, ఇంట్లోనికి వాడికి రావడానికి అవకాశం ఇచ్చినట్లయితే ఎంత వానికైనా నిడుమగలుగు, ఎంత గొప్పవాడైనా సరే వాడి వలన కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నారు? ఈగ కడుపుజొచ్చి ఇట్టట్టు చేయదా. పొరపాటున మన నోట్లోకి ఈగ వెళ్ళిపోయింది అనుకోండి, మనకి ఎలా ఉంటుంది? వికారంగా ఉంటుంది, కడుపంతా కూడా దేవేసినట్టు అనిపిస్తుంది కదా. అలాగా దుర్గుణుణ్ణి, చెడ్డవాడిని మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఇస్తే వాడు మనకి అలాంటి కష్టాలను తెచ్చిపెడతాడు అని చెప్పి ఈ పద్యంలో వేమన మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎవరు మంచివాడు, ఎవరు చెడ్డవాడు, ఎవరిని మనం ఇంటి లోపలికి ఆహ్వానించవచ్చు, ఎవరిని మనం గడప బయట నుంచే బయటకు పంపించేయాలి అనే విషయాన్ని అర్థం చేసుకుని వాడితో మనం మసలుకోవాలి అని ఈ పద్యంలో ఎంతో చక్కగా వేమన గారు మనకు తెలియజేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.